గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నలభై రెండు ఇరవై ఐదవ డివిజన్లో ఆదివారం జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే గల్లా మాధవికి ప్రజలు జననీరాజనం పలికారు. గత వైసీపీ హయాంలో టీడీపీ కార్పొరేటర్లు గెలిచిన చోట్ల అభివృద్ధి అనే ఊసులేని విధంగా ప్రవర్తించి ప్రజలను ఇబ్బంది పెడితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాకతో ఎమ్మెల్యే గల్లా మాధవి నాయకత్వంలో కోట్లాది రూపాయల పనులు చేపట్టారని నలభై రెండవ డివిజన్ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. నలభై రెండవ డివిజన్లో ఉన్న వడ్డేగూడెంలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతున్నాయని, అలాగే తమకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని ఎమ్మెల్యేను కోరగా సానుకూలంగా స్పందించి అర్హులైన ప్రతి ఒక్కరికి టిడ్కో ఇల్లు పట్టాలు అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం నవభారత్ నగర్లో రెండవ లైన్లో యాభై మూడు లక్షలతో సీసీ డ్రైన్లు మరియు అరవై ఐదున్నర లక్షలతో బీటీ రోడ్ల నిర్మాణం, మొత్తం ఒక కోటి పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయల అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్రలు శంకుస్థాపన చేశారు. అలాగే ఇరవై ఐదవ డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి పార్టీ నేతలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఎమ్మెల్యే గల్లా మాధవికి ఘనస్వాగతం పలికారు. అభిమానులు భారీ గజమాలతో ఎమ్మెల్యేను సత్కరించారు.
BHARATHA VANITHA T V.